ఆకలితో అలమటిస్తున్న వారికి సమయానికి పట్టెడు అన్నం పెట్టి కడుపు నింపాలనే లయన్స్ క్లబ్ ఇంటర్నేషనల్ మహోన్నతమైన ఆశయంలో భాగంగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో నిర్వహించబడుతున్న మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం ఏడు వందల ముప్పై ఎనిమిదవ రోజుకు చేరుకుంది. లయన్స్ క్లబ్ మిర్యాలగూడ వనిత డైమండ్ ద్వారా వర్షిణి గుప్తా పుట్టినరోజు సందర్భంగా వైస్ ప్రెసిడెంట్ లయన్ స్వప్న మధు దంపతులు దాతృత్వం వహించగా, రాజేష్ పుట్టినరోజు సందర్భంగా club joint secretary lion Mangathayi దాతృత్వంతో సుమారు మూడు వందల మందికి పైగా రోగుల సహాయకులకు ఉచితంగా అల్పాహారం, పండ్లు, కేక్ పంపిణీ చేశారు. Lions Club Meals on Wheels team ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి చిన్నారి వర్షిణి గుప్తా, రాజేష్లకు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసి వారు నిండు నూరేండ్లు ఆయురారోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో వర్ధిల్లాలని ఆశీర్వదించారు. Meals on Wheels programme coordinator Mashetti Diamond Srinivas ఆధ్వర్యంలో కొనసాగుతున్న ఈ కార్యక్రమంలో lion leaders B M Naidu, Kola Saidulu Mudiraj, Singh Rambabu, Shankar Reddy, Ramareddy, Sama Srinivas, Gattu Venkateswarlu, Vanitha diamond club leader Mashetti Geetha Srinivas, Uppala Sevitha Srinivas, Mangatayaru, Vijayam, Madhavi, Madhu, Swapna, Tarasingh తదితరులు పాల్గొన్నారు.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. నీకు నాకు అండ ఓయమ్మ, లయన్స్ క్లబ్ సేవలే మాయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ. బీద బిక్కి మనము నొప్పి రోగంతో ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
ఆసుపత్రులల్లా అనాథలైపోతే,
వచ్చేటోళ్ళు లేరు పోయేటోళ్ళు లేరు, మందలించే మనిషి మనకు కానారాడు.
మందలించే మనిషి మనకు కానారాడు. మేము ఉన్నామంటూ ఓయమ్మ, లయన్స్ క్లబ్ వాళ్ళొచ్చారే చెల్లెమ్మ.
పాలు పండ్లు తెచ్చి ఓయమ్మ, మన బంధువులైనారే చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ,
ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
ఎండాకాలంలో నా చలివేంద్ర కేంద్రాలు, వానాకాలం పూట వైద్య పరీక్షలు,
వానాకాలం పూట వైద్య పరీక్షలు,
బాటసారులకెన్నో బస్సు షెల్టర్లిచ్చి బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు.
బాగా చదువుకుంటే బహుమానమిచ్చేరు. కళ్ళు దానమిచ్చి ఓయమ్మ మన కలగండ్లు తీర్చారే చెల్లెమ్మ.
లయన్స్ క్లబ్ సేవలోయమ్మ మంచి పోలేము పోలేము ఓయమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మా.
రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
భూమాత కదిలింది, భూకంపమొచ్చింది, చావు బతుకుల చితిని చక్కంగా పేర్చింది.
చావు బతుకుల చితిని చక్కంగా పేర్చింది.
కల్లోల సంద్రాన కలకలం రేగింది, ఉప్పెన ఊళ్ళను ఉప్పున ముంచింది.
ఉప్పైన ఊళ్ళను ఉప్పున ముంచింది. జనుల కష్టాలను ఓయమ్మ వారు చేయూతనిచ్చారు చెల్లెమ్మ.
లయన్స్ క్లబ్ల సేవలోయమ్మ విశ్వవ్యాప్తమై నిలిచాయి చెల్లెమ్మ. రావమ్మ రావమ్మ చెల్లెమ్మ, ఈ రోజు ఎంతో మంచి రోజమ్మ.
మిర్యాలగూడ వనితా డైమండ్ ద్వారా వర్షిణి గుప్తా, రాజేష్ ఇద్దరు పుట్టినరోజు సందర్భంగా ఇవాళ పిహెచ్డీలండి. శుభదినం. President, secretary, treasurer, vice president, joint secretary అలాగే అందరూ వచ్చారు. వారి వారి పుట్టినరోజు సందర్భంగా నిండు నూరేళ్ళ ఆయురారోగ్యాలతో ఇలాంటి పండుగలు జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా సవిత గారిని మాట్లాడుతారు.
అందరికీ శుభోదయం. ఈరోజు మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో ఏడు వందల ముప్పై ఎనిమిదో రోజులో భాగంగా వర్షిణి గుప్తా పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అన్నప్రసాద వితరణ జరిగింది. అలాగే రాజేష్ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు అల్పాహార వితరణ జరిగింది. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఇలాంటి కార్యక్రమాలు చూసి అందరూ దాతృత్వం వహించి ముందుకు రావాల్సిందిగా కోరుకుంటున్నాము.
నమస్కారం. ఈరోజు ఏడు వందల ముప్పై ఎనిమిదవ రోజు చేరుకుంది. అలాగే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న పిల్లలిద్దరికీ హ్యాపీ బర్త్డే టు గానీ ఇంకా ఎన్నో బర్త్డేలు ఇలానే చేసుకోవాలి భగవంతుని కోరుకుంటున్నాను.
అందరికీ శుభోదయం అండి. ఈరోజు ఏడు వందల ముప్పై ఎనిమిదో రోజు సందర్భంగా గవర్నమెంట్ హాస్పిటల్లో మీల్స్ అండ్ వీల్స్ ప్రోగ్రాంలో మా బాబు రాజేష్ పుట్టినరోజు సందర్భంగా మరియు వర్షిణి గుప్తా పుట్టినరోజు సందర్భంగా వాళ్ళిద్దరికీ పుట్టినరోజు శుభాకాంక్షలు నా తరపు నుంచి తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి అందరూ పెద్దల ఆశీస్సులు కూడా మా అబ్బాయికి ఉండాలని, దీవెనలు ఉండాలని చెప్పేసి, అక్కడ గుడికి వెళ్తే కొంచెం లేట్ అవుతుందేమో, అక్కడ ఇబ్బంది అవుతుందేమో అని చెప్పేసి ప్రభుత్వ హాస్పిటలే దేవాలయం అనుకొని ఇక్కడికి వచ్చేటోళ్ళందరూ గురువులు దేవుళ్ళు లాగా.
భావించి అందరి దీవెనలు తప్పకుండా ఉంటాయని, అక్కడైనా కొంచెం లేట్ అవుతుందేమో కానీ ఇక్కడ మాత్రం టైంకి అవుతుంది. సార్ వాళ్ళు, మేడం వాళ్ళు అందరూ వస్తారు, మనం టైంకి మనం భోజనం అందించాలి అని చెప్పేసి నేను తొందరగా రావడం అనేది జరిగింది.
మన వర్షిణి గుప్తా వర్షిణి గుప్తా నక్క రాజేష్ గారు ఈ ఇద్దరు కూడా పై చదువులోకి వెళ్ళి ఇంకా ఎంతో అభివృద్ధి చెంది ఇంకా ముందుకెళ్ళి ఇంకా ఎంతో మంది విద్యార్థులతో వాళ్ళ వాళ్ళు ఎదిగి ఇంకా ఎదుగుదలతో వీళ్ళందరికీ సహకరించి ఈ విధంగా చేయాలి. మనం ఒక హాస్పిటల్స్ కానీ ఎక్కడైనా సరే వృద్ధులకు కానీ ఎవరికి కానీ మనం ఒక దారం అనేది చేయాలని చెప్పని చేపట్టిన మన డైమండ్ సీనన్న గారికి ఎంతో అభినందన తెలియజేస్తున్నాను.
ఏడు వందల ముప్పై ఎనిమిది రోజు లయన్స్ క్లబ్ వాళ్ళు నిర్వహించిన ఈ ప్రోగ్రాం చాలా బాగుంది. మొన్న మా అమ్మాయి బర్త్డే కూడా ఇక్కడనే జరుపుకున్నాం. ఈరోజు మంగతాయారు వాళ్ళ బాబు బర్త్డే సందర్భంగా రావడం జరిగింది. ఇది చాలా మంచి ప్రోగ్రాం, ఎందుకంటే మనం మనతో పాటు మనం ఉన్నవారికి కూడా సాయం చేసినట్టు అవుతుంది. ఇంకోటి, ఈ ప్రోగ్రాం నిర్వహించిన అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు.
ఫ్రీ మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమంలో భాగంగా ఏడు వందల ముప్పై ఎనిమిది రోజులు చేరింది. ఈరోజు మనకు దాతృత్వం వహించినటువంటి వర్షిణి గుప్తా పుట్టినరోజు సందర్భంగా వారు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది. మరి వారి తల్లిదండ్రులు మధు, స్వప్న, మధు లైన్ లీడర్స్. మరి వారి ఇక్కడ వచ్చి వాళ్ళ పాపది ఇక్కడ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఒకసారి వర్షినికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ దేవుడు ఎల్లవేళ తోడుండాలని చెప్పి కోరుకుంటూ, అదేవిధంగా నక్క రాజేష్ వారు కూడా వాళ్ళ మదర్ మంగతాయారు కూడా లైన్ లీడరు. మరి వారు వాళ్ళ బాబు పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ దాతృత్వం వహించడం చాలా సంతోషకరమైనటువంటి విషయం. మరి ఆయనకు కూడా ఆ భగవంతుడు ఎల్లవేళ తోడుండాలని చెప్పి కోరుకుంటూ,
ఏరియా హాస్పిటల్లో మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం ఈరోజు ఏడు వందల ముప్పై ఎనిమిదో రోజు చేరుకుంది. ఇందులో భాగంగా ఈరోజు మా పాప వర్షిణి గుప్తా బర్త్డే సందర్భంగా మరియు అలానే రాజేష్ బర్త్డే సందర్భంగా ఇక్కడ అల్పాహార వితరణ చేయడం జరిగింది. వాళ్ళిద్దరికీ బర్త్డే శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నాను.
ఫ్రీ మీల్స్ ఆన్ వీల్స్ కార్యక్రమం నేటికి ఏడు వందల ముప్పై ఎనిమిది రోజులు చేరుకుంది. ఈరోజు దాతృత్వం వహిస్తున్నటువంటి రాజేష్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు. అదేవిధంగా మా దారాలు పట్టినటువంటి వర్షిణి గుప్తా కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటూ,
ముఖ్యంగా మీ అందరికీ శుభాకాంక్షలు ఏంటంటే వీళ్ళు లైన్ లీడర్స్, అదేవిధంగా మంగతాయారు గారు కానివ్వండి, రమి మన మహేష్ గారిని మన మధు గారు కానివ్వండి, ఈ పోటీపడి జనాలకి మమేకమవుతారు చాలా చక్కగా. ఎందుకంటే నిజంగా ఇంకా మేము మిమ్మల్ని ఖచ్చితంగా అభినందించాలి, అభినందించకపోతే కూడా బాగుండదు. మరి ఇవాళ బుధవారం, మరి నక్క రాజేష్ కుమార్ పుట్టినరోజు. మరి ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలి. ఖచ్చితంగా నీకు ఆ భగవంతుడు ఎల్లవేళ తోడుంటాడు. అదేవిధంగా మా వర్షిణి మాత కూడా, గుప్తా గారు, వర్షిణి గుప్తా గారు కూడా పుట్టినరోజు శుభాకాంక్షలు. అమ్మ నువ్వు ఎప్పుడు కూడా ఇలాంటి పుట్టినరోజు చేసుకోవాలి. అమ్మ నాన్న మాత్రం ఎప్పుడు గౌరవించాలమ్మా. అదేవిధంగా మా శ్రీనివాస్ గుప్తా గారికి కూడా శుభాకాంక్షలు. ఇక్కడ లైన్ లీడర్ లేదంటే ఇక్కడ ఏం కోరుకొని రారు. మనం ఏదో చేయాలి చేయాలి చేయాలని వస్తాం. చేయడానికి వచ్చినందుకు కూడా ఈ ప్లాట్ఫారం మంచి ప్లాట్ఫారం. నిజంగా మీరు అందరూ కూడా సెల్లల్లో వాట్సాప్ చేయండి. ఇక్కడ మన పిల్లలు చేసిన కాబట్టి మిగతా వాళ్ళు ఏంటంటే ఇన్స్పిరేషన్ అవుతారు. మా పిల్లలకి చేయగలిగింది మీరు కూడా చేస్తే బాగుంటుంది. గుడికి పోవాలి, బడికి పోవాలి. గుడి ఇంపార్టెంట్, బడి కూడా ఇంపార్టెంట్. ఈ రెండో సేవ ఇంపార్టెంట్. అమ్మా నాన్న గురువు దైవం. ఖచ్చితంగా మనందరం కూడా ఇలాంటి కార్యక్రమంలో ఇంకా ఎన్ని కార్యక్రమాలు చేద్దామండి.
అందరికీ శుభదినం అండి. మా మిత్రుడు మధు వాళ్ళ పాప చిరంజీవి వర్షికి బర్త్డే శుభాకాంక్షలు. అలాగే నక్క రాజేష్ కూడా శుభాకాంక్షలు, బర్త్డే శుభాకాంక్షలు. ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి డైమండ్ సీరన్న ప్లస్ మధు నాయుడు గారు ప్లస్ మిగతా నాకు పేర్లు తెలియదు, అందరు లైన్ లైన్ లీడర్స్ అందరికీ అభినందనలు.
గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ నందు మీల్స్ ఆన్ వీల్స్ ప్రోగ్రాము ఏడు వందల ముప్పై ఎనిమిది రోజుకు చేరింది. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న వర్షిణి గుప్తా మరియు నక్కా రాజేష్ గారి పుట్టినరోజు సందర్భంగా ఈ ప్రోగ్రాం అరేంజ్ చేయడం జరిగింది.
వీల్స్ కార్యక్రమం ఏడు వందల ముప్పై ఎనిమిది రోజుకు చేరింది. కొత్త క్లబ్బు, వెనకాల వచ్చిన క్లబ్బు ఎల్సి మిర్యాలగూడ వనితా క్లబ్బు. ఆ క్లబ్ వచ్చేసి బ్రహ్మాండంగా అద్వితీయంగా ముందుకెళ్తా ఉందంటే దాంట్లో ఒక యాక్టివేషన్లో ఉన్న వాళ్ళ మాత్రమే పేరు వస్తూ ఉంటుంది. ఆ మధు గారు, మధు గారి మేడము స్వప్న గారు, మరి అదేవిధంగా ఆమె వైస్ ప్రెసిడెంట్, వనితా డైమండ్లో వైస్ ప్రెసిడెంట్. మరి అదేవిధంగా మంగతాయారు లయన్ మంగతాయి, ఆమె కూడా జాయింట్ సెక్రటరీ ఆ యొక్క డైమండ్ డైమండ్ క్లబ్లో, వనితా డైమండ్ క్లబ్లో. వీళ్ళు లీడర్స్ అండి. యాక్చువల్గా కొత్తగా వచ్చినప్పుడు క్లబ్ వీళ్ళందరి పిల్లలది, వీళ్ళ యొక్క అన్ని కార్యక్రమాలు ఇక్కడ చేసుకుంటూ ముందుకెళ్తా ఉన్నారు. వీళ్ళని చూసి ఆదర్శంగా తీసుకోండి. ఎందుకంటే వాస్తవంగా మేము ఎప్పటి నుంచో చెప్తా ఉన్నాం, లేనప్పుడు మా వాళ్ళే ఏదో ఒక అకేషన్ చూసి పెడతామని చెప్పేసి. అదే ఇవాళ వర్షిణి గుప్తాకి ఈ వేదిక ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు. మరి అదేవిధంగా చిరంజీవి రాజేష్, నక్క రాజేష్ కూడా ఈ వేదిక ద్వారా పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఉచిత అల్పాహార వితరణలో భాగంగా ఏడు వందల ముప్పై ఎనిమిదవ రోజుకు చేరుకున్నది. ఈరోజు వనితా డైమండ్ నుంచి వర్షిణి గుప్తా పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ వారి తల్లిదండ్రులు దాతృత్వం వహించడం జరిగింది. అలాగే రాజేష్ పుట్టినరోజు సందర్భంగా వారి కుటుంబ సభ్యులు ఇక్కడ దాతృత్వం వహించడం జరిగింది.
ముప్పై ఎనిమిది రోజుల నుంచి మనం మిర్యాలగూడ ఏరియా హాస్పిటల్ నందు అటెండర్ తాలూకు మన పేషెంట్లకు అల్పాహారం ఇవ్వడం జరుగుతుంది. దీనికి ఈరోజు బర్త్డే చేసుకున్నటువంటి మా వర్షిణి గుప్తకి హ్యాపీ బర్త్డే అమ్మ. అలాగే నక్కరాజు కూడా హ్యాపీ బర్త్డే చెప్తూ
లైన్ లీడర్స్ ఇక్కడున్న లైన్ లీడర్స్ అందరూ వెళ్ళి ధైర్యం చెప్పి ఓపికతోటి వారికి నచ్చజెప్పి తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.